జమ్మూ కాశ్మీర్ పహల్గాంలోని పర్యాటక ప్రదేశాన్ని తిలకించేందుకు వెళ్లిన హిందూ యాత్రికులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదులను అంతమొందించాలని నాగర్ కర్నూల్ నియోజకవర్గం photo and videographer welfare association సభ్యులు భారత ప్రభుత్వాన్ని కోరుతూ జిల్లాలోని అంబేద్కర్ కూడలి వద్ద ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన భారతీయులకు కొవ్వొత్తులతో నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో అన్ని కుల మతాలకు అతీతంగా అన్ని మతాల వారు సమానతంగా అన్నదమ్ముల వలె కలిసి ఉంటున్నటువంటి సందర్భంలో పాకిస్తానీలు మరియు బంగ్లాదేశీయులు ఎంతో మంది ఉగ్రవాదులు మన భారతదేశంలోకి అక్రమంగా చొరబడటమే కాకుండా మన యొక్క ఆస్తులను, మన సంపాదనలను కొల్లగొడుతూ హిందువులను టార్గెట్ చేసి దేశంలో హిందువులు లేకుండా అంతమొందించే లక్ష్యంగా దాడులు చేసి హిందువులను చంపుతున్నారని, ఇది హేయమైన చర్య అని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దేశంలో అక్రమంగా చొరబడిన వారు అందరూ కూడా భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్లిపోవాలని ఆదేశించగా ఇప్పటి వరకు తాత్కాలిక పర్మనెంట్ వీసాలు ఉన్నవారు మాత్రమే వెలుగులోకి వచ్చారని, ఇంకా అక్రమంగా చొరబడిన పాకిస్తాన్, బంగ్లాదేశాలకు సంబంధించిన వారు చాలా మంది ఉన్నట్లుగా దేశ ప్రజలను అనుమానాలు ఉన్నాయని దేశ ప్రజలకు అనుమానాలు ఉన్నాయని అలాంటి వారిపై పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహించి వారిపై కఠిన చర్యలు తీసుకుని మన దేశం బార్డర్ దాటించాలని, అలాంటి వారిని మన దేశంలో ప్రోత్సహిస్తూ వారికి సహకరిస్తున్న వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి వారిని ఉపేక్షించేది లేదని డిమాండ్ చేశారు.
కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అమరులైన వారికి నాగర్ కర్నూలు జిల్లా నుంచి ఫోటోగ్రాఫర్లు వారికి కొవ్వొత్తులతో నిరసన తెలపడం జరిగింది. ఉగ్రవాదుల దాడికి ఉగ్రవాదులు రెండు మూడు గంటలు రెక్కి చేసి అక్కడ కాశ్మీర్ అందాలను తిలకించనీకి వచ్చిన వాళ్ళ ప్రజలను మీరు ఏ మతస్థులను చెప్పేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు హిందువులైతే హిందువులు కాబట్టి వాళ్ళని చంపేయడం జరిగింది. అదే ముసల్మాన్లు అయితే వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది. చాలా మటుకు చిన్న పిల్లలు ఉన్నా సరే అక్కడ ఉన్న వారి భార్యలు చాలా ఏళ్ళ పట్టిన ఉగ్రవాదులు ఎవరికి కనికరించకుండా అక్కడికి వచ్చిన పర్యాటకులను చాలా మందిని చంపేశారు. సుమారుగా ఇరవై ఐదు మందిని చంపేశారు. అందులో నేపాల్ వ్యక్తి కూడా ఒక అతను ఉన్నాడు.
ఈ ఉగ్రవాదుల దాడికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు మొత్తం మన భారతదేశానికి మద్దతు తెలిపారు. పాకిస్తాన్ విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము వాటికి సమ్మతంగా మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రధాని మోడీ గారు వారిపై ఉగ్రవాదులపై మొన్న నుంచే వాళ్లకు దాడి మొదలు పెట్టాడు. ఇప్పటికే చాలా మటుకు ఉగ్రవాదులను మట్టి కల్పించాడు. అదేవిధంగా పాకిస్తానీలు ఇక్కడ మన దేశంలో హైదరాబాద్లో రెండు వందల మందికి పైగా ఉన్నారు. మొన్న పోలీసులు వారి యొక్క పాస్పోర్టులు అవన్నీ చెక్ చేసి వాళ్ళను పాకిస్తాన్ పంపడం జరిగింది. ఈ రకంగా సుమారుగా హైదరాబాద్లో నాలుగు వందల మంది, ఈ రకంగా ప్రతి రాష్ట్రంలో మన తాను రాష్ట్రంలో దేశంలో గాని ఇక్కడ ఉన్న ప్రతి ఊర్లో గాని ముసల్మాన్లు అక్కడికి వెళ్ళి పాకిస్తానీలు ఇక్కడికి వచ్చి వారు నివాసం ఉంటుండ్రు. ఈ రకంగా దాడులకు పాల్పడనికే ఎన్నో సందర్భాలుగా వాళ్ళు ఆ రకంగా పాస్పోర్ట్ తీసుకొని వచ్చి వాళ్ళ పాస్పోర్ట్ కూడా చెల్లుబాటు కాకుండా ఇక్కడనే నివసిస్తుర్రు. అలాంటి వ్యక్తులను నిన్న మొన్న అందరినీ తనిఖీ చేసి పాకిస్తాన్ కి పంపడం జరిగింది. ఈ సందర్భంగా ప్రపంచ దేశాలు మొత్తం మనకు మద్దతు ఉన్నాయి కాబట్టి ఈ ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు సభాముఖంగా తెలియజేశారు.